సో డాక్టర్ రవి అట్లాగే రెడ్డి గారు చర్చలో ఉన్నారు. అయితే ఒక ముఖ్యమైన విషయం, నేను ఒక మాట చెప్తా, దాని మీద లేకపోతే దాని చుట్టుపక్కల ఉన్నది ఏదన్నా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక శాస్త్రాలు రెండు మార్గాల్ని ప్రపోజ్ చేస్తున్నాయి. ఒకటి డైరెక్ట్ పాత్, ఒకటి రౌండ్ అబౌట్ పాత్, అంటే చుట్టూ తిరిగి ఇక్కడికి రావడం. రెండోది ఉన్న చోటనే ఉన్నామని గుర్తించు, అక్కడితో సరిపోయింది. ఇప్పుడు నేనెవరో తెలుసుకున్నది డైరెక్ట్ పాత్. నేనెవరో తెలుసుకునే ఆ షార్ప్ మైండ్ నీకు లేదనుకో, నీవి కానివి ఏమిటో తెలుసుకో, అప్పుడు మిగిలింది నువ్వు అన్నట్టు. సో ఏవి నీవి కాదో తెలుసుకో అని చెప్పిందంతా చాలా పెద్ద పుస్తకాలైనాయి. నీవెవరో తెలుసుకో అన్నది షార్ట్ బుక్ అయింది. కానీ ఆ షార్ట్ టెక్స్ట్ అర్థం చేసుకోవడం కష్టం, ఎందుకంటే దాంట్లో ప్రాసెస్ లేదు, మెథడ్ లేదు. ఇప్పుడు కృష్ణమూర్తి చెప్పింది నువ్వెవరో తెలుసుకో, ఆ రమణ తాత చెప్పింది నువ్వెవరో తెలుసుకో, నిసర్గదత్త నువ్వెవరో తెలుసుకో. ఇందులో సాంప్రదాయం లేదు, ఏమీ లేదు. అదే భగవద్గీత ఏవి నీవు కాదో తెలుసుకో అనే కాంటెక్స్ట్ చెప్తుంది. లేకపోతే ఇప్పుడు బుద్ధుడి యొక్క ఆ నలభై రెండు సంవత్సరాల ప్రవచనాల్లో అసలు ఇవేవి నీకు సంబంధం లేదని చెప్పడానికి చాలా చెప్పవలసి వచ్చింది. ఇప్పుడు సినిమాలో చివరిలో హీరో ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, హింస అక్కర్లేదని. కానీ వన్ అండ్ హాఫ్ అవర్ హింస చూపించిన తర్వాత హింస అక్కర్లేదని చెప్పడం ఒకటి, హింస అక్కర్లేదంటే హింస అక్కర్లేదు, ఆ లాస్ట్ సీన్ ముందు చెప్తే అయిపోతుంది, సినిమా అంత అక్కర్లేదు. లేదా ఒక్క సీన్ పెట్టి ఇలాంటివి అక్కర్లేదని చెప్తే అయిపోతుంది. కానీ మనిషికి ఎక్కదు, మనిషి తృప్తి చెందడు అనమాట. ఏ ఇంత సింపుల్గా రియలైజేషన్ వస్తే ఇది అబద్ధమేమో అనిపిస్తుంది. గంగలో మునిగి ఒక పదిహేను రోజులు ఉపవాసం చేసి ఆ తర్వాత ఇంకేదో చేసి అట్లా చేస్తే నీకు అనిపిస్తుంది యాజ్ if I'm progressing. ఇది మనిషికున్న మైండ్కున్న ఒకానొక స్వాభావిక దోషం అనమాట ఇది. సో ఇప్పుడు నేను చెప్తున్న దాంట్లో ఈ రెండు ఉన్నాయి, కానీ నేను ప్రతిపాదించేది నువ్వెవరో తెలుసుకో డైరెక్ట్ పాత్,
ఉమ్.
అంటే ఆచరణ తక్షణం ఇప్పుడే.
తక్షణం ఇప్పుడే
అట్లా కాకుండా నువ్వు టయానికి లింక్ చేసినావు అనుకో, నీకు చాలా విషయాలు తెలుస్తాయి కానీ విముక్తి భావం కలగకపోవచ్చు.
దానికి
చాలా విషయాలు తెలుస్తాయి, వాళ్ళు నోరు తెరిస్తే ఎక్సలెంట్ ఫిలాసఫీలు మాట్లాడతారు, మంచి మంచి కొటేషన్స్ చెప్తారు, భగవద్గీతలో ఏ శ్లోకం ఎక్కడుంది ఎన్నో అధ్యాయం మొత్తం చెప్పొచ్చు. బట్ స్టిల్ వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. ఆచరణలో మానసికంగా స్పష్టత వచ్చేసింది, they have become philosophers, intellectuals, intelligentsia. కానీ ఇప్పుడు మనం డిస్కస్ చేస్తుంది, నేను చెప్పాలనుకుంటే అసలు పుస్తకాలకి, సమాచారాలకి, పద్ధతులకి లేకపోతే వీటికి సంబంధం లేదు, నీ స్థితికి సంబంధం లేదు.
అతీతంగా
మొన్ననే ఒక చర్చ వచ్చింది, ఆర్ఎస్ఎస్లో మేము పనిచేస్తాం, మేము సేవ చేస్తాం. సేవ అంటే ఏం చేస్తావు? నా సేవ నేను గ్లాస్ నీళ్ళు ఇవ్వడం. నేను నా గ్లాస్ నీళ్ళు ఇస్తున్నప్పుడు ఆర్ఎస్ఎస్ వ్యక్తి ఇచ్చే గ్లాస్ నీళ్ళకి నేను ఇచ్చే గ్లాస్ నీళ్ళకి ఏమైనా తేడా ఉంటుందని అడిగాను. ఉండదన్నాడు. తద్వారా ఆర్ఎస్ఎస్ పక్కకు జరిగింది.
అంతే.
సేవకి ఆర్ఎస్ఎస్కి ఏం సంబంధం?
అవును.
దేనికి సంబంధం లేదు.
నువ్వు ఆ బ్యానర్ పెట్టుకొని చేస్తున్నావు కాబట్టి you are representing a community or an organization, or otherwise you are just offering water to somebody.
అంతే అంతే.
Baat ఖతం హో గయా. అట్లా సర్వీస్ చేయడానికి సంస్థ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు మనం నిర్ణయించుకుందాం అనుకో, భూమి మీద మీరు ఒక పది మందికి ఈరోజు భోజనం, నేను ఒక పది మందికి భోజనం, దేశవ్యాప్తంగా అందరూ హాయిగా తిని పడుకుంటారు అంతే. సమస్య అంత ఎక్కడొచ్చింది, ఎవరు చేయడం లేదు, ఒక్కడు తలకెత్తుకున్నాడు కాబట్టి వాడు సంస్థ పెట్టాలి, అకామిడేషన్ ఇవ్వాలి, ఇదంతా.
ఆ, అది
So coming back to point ఏంటంటే, మీరు అన్నారు కదా ఆచరణ తక్షణం అయినప్పుడు ఏ పద్ధతి అక్కర్లేదు, కానీ తక్షణం అన్నది మన మనసుకు చిక్కదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఒక స్టేట్మెంట్ చెప్తే ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి చూద్దాం, ఇది నేను నాకు వర్తిస్తుంది ఇది. ఇప్పుడు నేను ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి, ఈ ప్రశ్న ఎవరైనా అడిగారు అనుకోండి. ఇప్పుడు ఒక వ్యక్తి చెప్పాడు గురుస్థానంలో ఉండి లేకపోతే ఆ స్థాయిలో ఉండి దేన్ని పట్టించుకోకు, ఈ క్షణం పట్టించుకోవడం మానేశాను అంతే.
మానేసి.
చివరికి గురువు చెప్తున్నాడు ఏదో, అది కూడా పట్టించుకోలేదు, అయిపోయిందనమాట. ఇప్పుడు మన బూరిబాయ్ అనే ఒక ఆమె గురించి ఒక చిన్న కాంటెక్స్ట్ ఉంది, అది చెప్పి మాట్లాడుకుందాం అందరు. ఓషో దగ్గరికి ఆవిడ వచ్చింది. సో ఓషో ఆమెను గౌరవంగా కలిసేవాడు, బూరిబాయ్ అని పిలిచేవాడు. ఆమె రకరకాలుగా బాపూజీ అని పిలిచేది ఓషోని ఎర్లీ డేస్లో, అంటే ఓషో భగవాన్ కాకముందు కథ ఇది. సో ఆమె రాజస్థాన్లో ఎక్కడో. సో రజనీష్ అప్పుడప్పుడు వచ్చిపోతున్నాడు కాబట్టి, ఈమింటికి వచ్చిపోతున్నాడు కాబట్టి ఈమింటికి చాలామంది వచ్చిపోయేవాళ్ళు.
ఉమ్. రజనీష్ వస్తాడు. ఉమ్.
అంత గొప్ప వ్యక్తి మీ ఇంటికి వస్తున్నట్టు నువ్వు గొప్ప వ్యక్తివి అయి ఉంటావు ఆబ్వియస్లీ. ఇప్పుడు హఠాత్తుగా సూపర్ స్టార్ రజనీకాంత్ నా ఇంటికి వస్తే మీడియా అంతా నా నా ఫోటోలు కూడా తీస్తుంది, because కీర్తి గంధం అంటుకుంటుంది.
అంతే అంతే.
సో బూరిబాయిని అడిగారు, ఒకసారి ఓషో ఆశ్రమానికి తీసుకెళ్ళండి, we want to know what is the essence of meditation through him అన్న తర్వాత వీళ్ళంతా కట్టకట్టుకొని ఎర్లీ మార్నింగ్ ప్రవచనాన్ని కూర్చున్నారు బుద్ధ హాల్లో పూనాలో. అప్పుడు ఓషో అంటే రజనీష్ చెప్తున్నాడు, ధ్యానం అంటే ఈ క్షణం నీ మనస్సు శరీరం ఏం పని చేయాలని అనిపిస్తే ఆ పనిలో లీనం కావడం, సంపూర్ణ లీనం అంతే అని చెప్తున్నాడు.
దేని
చెప్తుంటే బూరిబాయి వెళ్ళిపోయింది ఆ ప్రవచనం నుంచి. ఆ తర్వాత మిగతా వాళ్ళంతా తలదిప్పి చూశారు, అక్కడ అరవద్దు కాబట్టి వెళ్ళిపోవద్దు, ఆగు, ఇంత మంచి ప్రవచనం జరుగుతుంటే అన్న తర్వాత ఆ ప్రవచనం అయిపోయింది.
ఉమ్.
బయటికి వెళ్తే ఆమె చెట్లకు నీళ్ళు పోస్తుంది. ఇప్పుడు వీళ్ళంతా అడిగారు, ఎంత మంచి ప్రవచనం ధ్యానం గురించి మిస్ అయ్యి చెప్తుంటే నువ్వు బయటకు వచ్చేసినావు, నువ్వు మిస్ అయిపోయినావు, నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు అంటే, నన్ను కాదు అడగవలసింది, బాబు చేసే పూచో.
ఆ, ఆయన ఆల్రెడీ చెప్పేశాడు కదా.
ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే only she understood what I meant.
ఆ.
తర్వాత ఇంకొక చిన్న ఇటువంటి ఎగ్జాంపుల్, ఇప్పుడు గురువు గారు చెప్పాడు పట్టించుకోవద్దు ఈ క్షణం నుంచి, ఆ తర్వాత గురువు గారు ఏదో చెప్తున్నారు దాన్ని పట్టించుకోలేదు.
ఇది తక్షణ ఆచరణ, ఇంకా పోస్ట్ పోన్మెంట్ లేదు, ఇంకా అయిపోయింది బాత్ ఖతం. ఇంకొక కాంటెక్స్ట్ ఏంది, ఓషోని ఒక వ్యక్తి అడిగాడు. ఇట్లాంటి కాంటెక్స్ట్ రకరకాల పుస్తకాలు కనిపించాయి. ఈవెన్ నిసర్గదత్త మహారాజ్ని కూడా ఇటువంటి ప్రశ్న అడిగి ఉన్నారు. అదేంది, మీరు చెప్పిందంతా నాకు అర్థమైంది, ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం నాకు తెలుస్తుంది నాకు ఎన్లైటన్మెంట్ అయ్యిందని, ఇప్పుడు నేను ఆశ్రమంలో ఉండాలన్నా బయటకు వెళ్ళి ఏమైనా పని చేసుకోవాలా అని అడిగితే అప్పుడు దానికి చెప్పాడు, నిజంగా నీకు జ్ఞానోదయం అయితే అసలు ఈ ప్రశ్నే ఉండదు.
అంతే.
ప్రశ్న ఉందా still you have to enquire.
still అంతే. ప్రపంచంలో ఉందాం
ఉండాలా పోవద్దా నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఎక్కడికి పోతున్నావు అసలు నీకు నిజంగా తెలిసిందనుకో అసలు వెంటనే ఆచరణ ఉంటుంది.
అంతే.
తెలియనప్పుడే మనకు ప్రశ్న, చాలా ప్రశ్నలు వస్తాయి, దానికి మళ్ళీ సమాధానాలు కావాలి, మనకి అర్థమయ్యేటట్టు ఎవడో చెప్పాలి, మనకు బుజ్జగించి ఎవడో చెప్పాలి, ఇవన్నీ వస్తాయి. ట్రుత్కి ఈ బిహేవియరల్ ప్యాటర్న్కి సంబంధం లేదు, ట్రుత్ డైరెక్ట్ ఉంటుంది. నువ్వు ప్రశ్న అడిగావు, దానికి జవాబు చెప్పేసి అదే అల్టిమేట్ ట్రుత్, దాన్ని ఆచరించగలిగితే అక్కడితో పోయింది.
అంతే అంతే.
తద్వారా వేవేల ఆన్సర్స్ ఉన్నాయి, ఏ ఒక్క ఆన్సర్ను పట్టుకొని జీవిస్తే అన్ని ఆన్సర్స్కి జవాబు అందులోనే ఉంది.
అందరు అందరు
ఒక్కటి పట్టుకుంటే మొత్తం పట్టుకున్నట్టే, చెట్టు కాండాన్ని పట్టుకుంటే ఆకుల్ని పట్టుకున్నట్టే, కాయల్ని పట్టుకున్నట్టే. ప్రతిదాన్ని పట్టుకోవడం అవసరం లేదు. ఇది నేను చెప్పాలనుకున్నది. మీరు ఏదో చెప్తున్నారు.
సో ఆచరణ సహజమై ఉండాలి, ఇంపోజ్డ్ ఉండొద్దు.
తక్షణం
లక్ష్యం
తక్షణం
ఎస్, అదొకటే చాలు యాక్చువల్గా, మిగతాది ఏమి ఉండదు.
అంతే.
ఆచరణ ఒకటే ఉండాలి ఏదన్నా కానీ.
సో ఎవరికైతే లాజికల్ మైండ్ ఉందో వాడు ఓన్లీ ప్రశ్నిస్తూ పోతాడు.
అంతే.
ఎస్,
ఇన్నోసెన్స్ ఉండాలి ఆచరించాలంటే.
నాకు నాకు తెలిసిన వ్యక్తి గురువు గారు ఒక ఆయన ఒక are and B డిపార్ట్మెంట్లో చిన్న ఉద్యోగి. Are and B department మీకు తెలుసు తెలిసిందే కదా, సాయంత్రానికి వాళ్ళు మందు అన్నీ తీసుకొని తినేవాళ్ళు, తాగేవాళ్ళు, ఎంజాయ్ చేసేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు దేని పాటికి.
అవును అవును, అదే
ఒకరోజు ఆయనకి ఆయన టేబుల్ మీద బాపూజీ, మీకు ఐడియా ఉందో లేదు, ఈయన రామచంద్ర మిషన్, ఆయన బుక్ ఉండి బుక్ ఉండి ఆయనకి దాన్ని చదివాడు బుక్.
కాన్హా తెలుసు,
ఆయన నెక్స్ట్ డే నుంచి టోటలీ క్లోజ్డ్,
అంతే
లంచం తీసుకోవడం లేదు. ఆ తర్వాత ఏమి ఏమి అయితే చేయకూడదు అనుకున్నాడు అన్ని అన్ని క్లోజ్ చేశాడు నెక్స్ట్ డే నుంచి.
అంతే అంతే,
అందరూ ఏంది ఆశ్చర్యపోయారు, ఇదేంది భార్య వాళ్ళంతా కూడా ఏంది మన పిల్లలు ఉన్నారు, మనం ఉన్నాం, మనం మేము వచ్చే జీతంలో ఏం సరిపోద్ది? నో.
అవును అలాగే ఉంటుంది. తర్వాత ఎవరైతే తక్షణం ఆచరిస్తారో ఈ భూమి మీద ఉన్న యోగులకి ఎన్ని కష్టాలు వచ్చినాయో అన్ని కష్టాలు ప్రపంచం నుంచి వస్తాయి. ఎందుకంటే అది భరించలేదు ప్రపంచం.
అవును.
ఇప్పుడు ఈ క్షణం ఏది పట్టించుకోలేదు, పట్టించుకోవడం లేదు. భార్య నుంచి వస్తుంది ప్రాబ్లం, కొడుకు నుంచి వస్తుంది, ఫ్రెండ్ నుంచి వస్తుంది.
సైలెన్స్ ఉంటే ఇంట్లోనే భరించారు.
వస్తుంది.
జల్దీ జల్దీ అంటారు.
ఆ తర్వాత ఆయన ఆ జిల్లా హెడ్ హెడ్ని చేయాలని చూశారు. ఏది ఆ యొక్క రామచంద్ర మిషన్కి. నో, నేను ఆ లగేజ్ నేను పోయి తెలుసుకోను, నా లగేజ్ నాకు సార్, మీరు అయ్యి నాకు ఆ లగేజ్ వద్దు. బయటకు వచ్చేసాడు ఆయన. బయటకు వచ్చేసి ఇప్పుడు ఉన్నాడు ఆయన. ఆయన దగ్గర ఒక నేను ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన దగ్గరికి పోతాను. నేను కరీంనగర్లో ఉంటారు ఆయన. ఒక చిన్న ఆశ్రమం అంటే ఆశ్రమం అంటే ఆయన ఉండేదానికి మనం ఎప్పుడన్నా పోతే ఒక మాట్లాడేదానికి ఆశ్రమం కట్టుకున్నాడు. అంటే స సత్యనారాయణ రెడ్డి ఆయన పేరు. ఆయన ఆయన సత్యం గురూజీ అంటారు ఆయన.
అచ్చా, అంతే, అది తక్షణ ఆచరణ.
ఆచరణ అంటే మీకు చెప్తాను నేను, అంతే, అది ఆచరణ అంతే.
ఇమాజినేషన్ ఉండదు.
ఈ ఇప్పుడు ఈ ఇప్పుడున్న కాంటెంపరీ వరల్డ్లో చాలా ఫేమస్ గురువు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు చెప్పను. ఆయన చెప్పిన ఒక్క రెండు మూడు మాటలు విని మిగతా వారిని వినలే, నేను ఆచరించి మళ్ళీ తన అపాయింట్మెంట్ తీసుకొని కృతజ్ఞతాపూర్వకంగా నేను ఆయన కలిశాడు. ఆయన ఇక్కడ ఈ గదిలో నాకు చెప్పినప్పుడు నేను చాలా థ్రిల్ అయిపోయి నేను అతన్ని హగ్ చేసుకున్నాను అనమాట. ఆ కాంటెక్స్ట్కి very rarely that happens. Extreme intelligence ఉంది అందులో. నేను వెళ్ళాను, అతనంటే నాకు చాలా గౌరవం. అపాయింట్మెంట్ అంత ఆషమాషిగా దొరకలేదు. I spend lakhs of rupees for that. Finally నాకు ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ దొరికింది. ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇదే మాట అతనితో చెప్తే he felt very happy. నా ఒక్క మాట చదివి నీకు అర్థమైంది, అంతకంటే ఏం కావాలి? సో మరి నా ఆశ్రమంలో ఏదైనా బాధ్యత తీసుకుంటావా అని అడిగితే ఇతను చెప్పాడంట, నువ్వు ఆశ్రమాన్ని బంద్ చేయను, నువ్వు ఫ్రీ అయిపో, నేను ఫ్రీగా ఉన్నా చాలు, ఏదో రోజు నువ్వు నా స్థితికి వస్తావు.
అంతే అంతే అంతే
ఇది నేను చెప్పాలనుకున్నది. అంటే it may take some time because నువ్వు ఆల్రెడీ చాలా జంజాటకాలు పెట్టుకున్నావు.
అంతే
నిన్ను వినడం వల్ల తెలిసింది అసలు ఏ జంజాటకాలు పెట్టుకోవద్దని పెట్టుకున్నావు కాబట్టి గురువుగారు త్వరగా వదిలించుకోండి వీటిని, ఎవడికోడికి అప్పచెప్పి బయటకు వచ్చేసేయండి, వాళ్ళ సావు వాళ్ళు తెస్తారు.
అది
నేను ఎట్లా మిమ్మల్ని విజిట్ చేసినో అట్లా మీరు విజిట్ చేసి ఒక మాట చెప్పుకోండి. మీరు సెంటర్ ఆఫ్ యూనివర్స్ ఉండాలి కానీ సెంటర్ ఆఫ్ ఆశ్రమం ఉండకూడదు. మీరంత లిమిటెడ్ కాదు. ఇది అవుట్ ఆఫ్ కంపాషన్ చెప్తున్నా కానీ మీ మీద నాకే కంప్లైంట్స్ లేవు. జీవితకాలం మీరు గురుస్థానంలో ఉంటారు. రెండోది, ఇదే నా చివరి దర్శనం. మీరు నాకు ఇవ్వడం, నేను మీకు ఇవ్వడం, మళ్ళీ నా దర్శనం మీకు దొరకదు, అయిపోయింది, బాత్ ఖతం. సో ఇది వెరీ రేర్ కాన్సిక్వెన్స్. టక్కున అర్థం కావడం అనేది మనసులో ఏ చెత్త లేకపోతేనే మేనిఫెస్ట్ అవుతుంది.
చెత్త తగ్గుతున్నది తెలుసు,
అదే గ్రాడ్యువాలిటీ వేరు.
అంతే అంతే అంతే.
తగ్గుతున్నది.
అది
ఇప్పుడు అంటే ఆ వీడియో ఆఫ్ చేసిన మాట్లాడుతాం కొన్ని విషయాలు ఎందుకు ఇప్పుడు.
సరే లేదు, మీరు పెట్టారు అది. అచ్చా, ఉండండి ఉండండి, ఆ ఉండని,
పర్లేదు కానీ దానికి దానికి ఏమో
అది రికార్డ్ అవుతుందో లేదో తెలియదు, బట్ అట్లా పెట్టినా
జో హే ఓ హే. ఇది ఇట్లా పెడితే ఇది ఇది తీసుకుంటుంది.
అది sometimes it's not working but it's okay, no issues.
Okay, no problem ఏం లేదు దానికి.
రీసెంట్గా ఒక అతను ఇట్లాగే వీడియో తీశాడు నాది. నాతో ఒక ఫోన్ కాల్లో చెప్పాడు, ఒక మిరాకిల్ జరిగింది కాంత్ గారు అన్నాడు. నేను ఏం జరిగింది? నేను ఎప్పుడు వీడియో తీసినా అది సౌండ్ రికార్డ్ కాకపోతే నాకు చాలా కోపం వచ్చేది. ఫస్ట్ టైం వీడియోలో సౌండ్ పడలేదు మీది, నాది కూడా పడలేదు.
హుహు.
సో ఫస్ట్ టైం సౌండ్ పడలేదు, బొమ్మ పడ్డది. నేను మొదటిసారి ఆ వీడియోని ఎట్లా వాడానంటే, ఆ వీడియోని పెట్టి సౌండ్ పడలేదు కానీ నాకు ఇది అర్థమైందని ఒక వీడియో చేసి ఆడియో చేసిన నేను.
హ్మ్.
అంటే నా మైండ్ ఫ్రీ అయిపోయింది, అంటే కంపల్సరీ ఏమి కాదు. ఇప్పుడు గొడుగున్నంత మాత్రాన వర్షం పడాలని రూల్ ఏమి లేదు.
<chuckles>
నువ్వు వీడియో తీసినావు, సౌండ్ పడాలని ఏముంది,
అంతే కదా!
చాలు.
సో ఇంకొకటి ఒక వీడియో మీది ఇది ఉన్నది, ఏ, నీకు తెలిసిన ఏదైనా ఒక మూడు చెప్పిన దానిలో ఒకదాన్ని ఒక వన్ ఇయర్ ఫాలో కమ్మని, ఇదే సైలెన్స్ లేకపోతే స్మైల్ ఆన్ your face, ఇంకోటి ఏదో చెప్పిండ్రు.
చిన్న చిన్న అంటే ఏదైనా ఒక్కటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు
సరిపోదు.
అయితే
కబీర్ అంటాడు, ఏక్ సాధో సబ్ సధే.
అంతే.
ఎస్ ఎస్
ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం.
అంతే.
ఇప్పుడు సాక్షి భావన ప్రత్యేకంగా చేసి సాక్షిభావ సాధన అయిపోయింది, ఇప్పుడు నేను ఎరుక సాధన చేస్తే ఇదంతా అబద్ధం. ఇది
హ్మ్.
సాధన.
ఆ ఎరుక అయిపోయింది, ఇప్పుడు నేను నిష్కామ కర్మ చేయాలనుకుంటున్నా, నెక్స్ట్ కోర్సు. ఆహా, నీకు ఓన్లీ కోర్సు పరంగా అర్థమైంది, సాక్షి భావన సంపూర్ణంగా అర్థమైతే నిష్కామ కర్మ అర్థమైంది, సామరస్యం అర్థమైంది, సమభావం అర్థమైంది, అన్నీ అర్థమైనాయి.
అంతే.
అంటే టీవీ కొంటే ప్లగ్ కూడా వస్తుంది, దాంతోపాటు వైర్ కూడా వస్తుంది, అన్ని దాంట్లోనే ఉన్నాయి.
అంతే.
సో వల్ల నేను ఆ వీడియో చూసినాక సైలెంట్గా ఉండడం అనేది ఒక అలవాటు ఉన్నది కొన్ని సందర్భాలలో, కానీ ఆ ఫీలింగ్ ఉండే నేను సైలెంట్గా ఉన్నా అని. దాని తర్వాత అది ఇంపోజ్ కాకుండా ఒక ఇంటర్నల్గా అంటే మైండ్ చిట్పట్ అయితే లేదు, అంటే నేను సైలెన్స్ ఉండాలి ఇప్పుడు అని లేదు, ఆటోమేటిక్గా ఇక్కడ సైలెన్స్ అవుతుంది, వర్బల్గా కాదు.
అవును అవును. ఇప్పుడు ఇంకొక మీరు చెప్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. కృష్ణమూర్తి ఒక ఇచ్చిన స్టేట్మెంటు ప్రపంచాన్ని గమ్మత్తుగా మిస్లీడ్ చేసింది. దాని వ్యాఖ్యానం చేయప్పుడు ఉదాహరణకి ధ్యానానికి ఏ పద్ధతి లేదు, ఇది ఆయన చెప్పాడు.
కరెక్ట్.
దీన్ని నిజమైన వ్యాఖ్య ఏమిటి ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, నేను చెప్పిన ఒప్పుకోక్కర్లే. ధ్యానానికి పద్ధతి లేదు, వేరే వాళ్ళు ఇచ్చే పద్ధతి లేదు. ఆ పద్ధతి నీలో పుట్టాలి.
అంతే.
ఇప్పుడు ఎలా కూర్చోవాలి అనే దానికి ఏ పద్ధతి లేదు, కానీ నువ్వు ఎట్లా కూర్చోవాలో నువ్వు పద్ధతి అన్వేషించుకోవాలి,
అంతే కదా! అది.
సో మీరు చెప్పారు ఏ పొజిషన్లో కూర్చుంటే నువ్వు కంఫర్ట్ ఉంటావు అలా కూర్చో, బట్ that's
అది నీ పద్ధతి.
అది. అంతే.
it, అంతే.
అంటే ధ్యానానికి పద్ధతి అంటే పద్ధతే లేదని కాదు.
అంతే.
అందుకే దీన్ని ఏమన్నారు, పాత్లెస్ పాత్ అని పిలిచారు.
హ్మ్.
తద్వారా నా పాత్ నీకు సెట్ కాదు, నీ పాత్ నాకు సెట్ కాదు, కానీ మనందరికీ అంతర్గతంగా ఒక పాత్ ఎస్టాబ్లిష్ అయింది.
పోతది.
నా పాత్లో నేను నడుస్తూ నేను హాయిగా ఉన్నాను, మీరు మీ పాత్రలు నడుస్తూ హాయిగా ఉన్నారు, ఆయన కూడా సేమ్. మనం అనుభవిస్తున్న స్థితి సేమ్ ఉంటుంది తప్ప పద్ధతి మారుతుంది. ఇప్పుడు మనం ముగ్గురం భోజనం చేయొచ్చు, నేను పచ్చడితో స్టార్ట్ చేస్తా, మీరు స్వీట్తో స్టార్ట్ చేయొచ్చు, ఆయన సాంబార్తో స్టార్ట్ చేయొచ్చు. విషయం ఆకలి తీరిందా లేదా అనేది ముఖ్యం తప్ప ఎవరెట్లా స్టార్ట్ చేశారన్న డిస్క్రిమినేషన్ అక్కర్లేదు, అవసరం లేదు.
ఎవరెక్కడ తిన్నాడని కూడా దానికి ఏం వా- వాళ్ళు ఒకడు వరల్డ్ ఫేమస్ హోటల్లో తింటాడు, ఒకడు చెట్టు కింద తింటాడు.
ఎవరెంత తిన్నారన్న సంఖ్య లేనే లేదు. ఇంకొక మిస్కాన్సెప్షన్ అంటే చాలా ఆధ్యాత్మిక గ్రంథాలు ఎవరెవరు చదివారో వాళ్ళకి ఇది స్ట్రైక్ అవుతుంది. ఎన్ని సంవత్సరాలు చేసావనేది ఇర్రెలవెంట్.
ఉమ్.
ఇన్ని సంవత్సరాలు చేస్తే ఇది సిద్ధించింది కాబట్టి ఇన్ని సంవత్సరాలు అన్న ఈగో ఉంటుంది చూడు, అది చాలా పెద్ద ప్రతిబంధకం.
ఉమ్.
ఇప్పుడు ఒక వ్యక్తి పన్నెండేళ్ళు చేస్తే సాధన, దానికి ఏ పేరైనా పెట్టుకో, అతనికి అర్థమైంది ఫైన్. ఒకడికి నలభై రెండేళ్ళకి అర్థమైంది, ఒకటి ఏడేళ్ళకి అర్థమైంది. ఇప్పుడు నలభై రెండేళ్ళ వాడు వచ్చి నువ్వు బచ్చగాడివిరా నువ్వు, ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్కి అర్థమైంది, నాకు చూసిన ఫార్టీ టూ ఇయర్స్ అంటే వీడు అంత స్టూపిడ్ బేసికల్లీ. ఇప్పుడు బాత్రూంలో ఎవరైనా ఎక్కువసేపు ఉన్నారంటే బాగా పోతున్నట్టు కాదు, వస్తలేదని.
అది అంతే కదా,
కంగ్రాచులేషన్ సార్, మీరు హాఫ్ అన్ అవర్ ఉన్నారు, చాలా బాగా పోయారని ఎవడు అన్నాడు. ఇది మీ ప్రాబ్లం, సెకండ్లో అయిపోవాలి, డాక్టర్ నీకు తెలుసు,
ఎస్ ఎస్ ఆఫ్ కోర్స్.
అంతే కదా,
అసలు అది పోయినట్టే తెలియకూడదు
చేయలేదు. యూరిన్కి ఎక్కువ టైం పట్టాలి జనరల్ బాత్రూమ్ కంటే, దానికి ఎక్కువ టైం.
అంతే. కరెక్ట్. అది ఫోర్ సెకండ్స్ నీ బాడీ బాగుంటే నువ్వు పోయావు, అయిపోయింది అంతే.
అంతే.
సో సమయం, నేను మన ఆత్మకథలో ఒక అనాలజీ రాసిన దీనికి సంబంధించి చాలా కాన్షియస్గా, అంటే మళ్ళీ దీన్ని అర్థం చేసుకొని స్థాయిలో కాకుండా ఇన్ జనరల్ టర్మ్స్. ఇప్పుడు నాకు ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది హెల్త్ పరంగా, ఇంకొకరికి క్యాన్సర్ వచ్చింది. ఇప్పుడు ఇద్దరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇతను ఫోర్ డేస్ ఆఫ్ మెడికేషన్లో సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుభవించి బయటకు వచ్చాడు. ఇతను ఫోర్ ఇయర్స్ ఆఫ్ మెడికేషన్లో సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుభవించి బయటకు వచ్చాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, ఫోర్ ఇయర్స్లో నీకు హెల్త్ వచ్చింది కాబట్టి నాకు ఫోర్ ఫోర్ డేస్లో నీకు వచ్చింది, ఫోర్ ఇయర్స్లో నాకు వచ్చింది కాబట్టి ఫోర్ ఇయర్స్ ద్వారా సమకూరిన నా హెల్త్ నీ హెల్త్ కంటే గొప్పది అని చెప్పొచ్చా, లేదా హెల్త్ is హెల్తా?
Health is health.
Health is health. అట్లా ఎన్లైటన్మెంట్ is enlightenment. ఎన్ని సంవత్సరాలు హాస్పిటల్లో ఉన్నావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎన్ని సంవత్సరాలు సాధన చేసినావు ఇంపార్టెంట్ కాదు, ఎన్ని సంవత్సరాలు గురుసేవ చేసినావు ఇంపార్టెంట్ కాదు, గట్టు మీద పడ్డవా లేదనేది పాయింట్.
లో ఇంపార్టెంట్ కాదు. అంతే అంతే అంతే
అదే అంటారు కదా పోకిరిలా, ఎప్పుడు వచ్చావని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నది ఇంపార్టెంట్.
అదే మాస్టర్ కూడా అదే చెప్తాడు. తను తను కిందకి వచ్చినప్పుడు కూడా మీరు అప్పుడు ధ్యానం చేసి అక్కడ ఏం చేసిండ్రంటే, ఏం అప్పుడు కన్ను మూసుకుని ఇప్పుడు కన్ను తెరిచిన అంటాడు.
తాత సూపర్ అసలు, అంతే అంతే, నిజంగా అంతే.
అప్పుడు కూర్చొని ఉంటే ఇప్పుడు తెరిచిన అంతే అంటాడు ఆయన.
అంతే
అదే లైక్ then
అసలు ఒక ప్రవాహ స్థితిలోకి రావడానికి మనిషి చేసే ప్రయత్నం అంతే.
అది.
ఆ తర్వాత బాడీ ఏమైనా చేస్తుంటుంది, కూర్చుంటుంది, లేస్తుంది, పంటది. కానీ ఇక్కడ I think change రాదు.
ఇప్పుడు ఎవరైనా వినేవాళ్ళు ఈ చిన్న ప్రశ్న, ఏ గవర్నమెంట్ వచ్చినా రోడ్లు వేస్తుంది, ఎందుకు రా టైసన్?
అందరం యూజ్ చేసుకోవడానికి.
ఓకే, దాని కోర్లు ఏమిటంటే, ఇక్కడ ఎక్కిన నీవు కారు ఊరెళ్ళే వరకు నీకు రోడ్డే తెలియకూడదు, ప్రవాహ స్థితిలో ఉండాలి నీ కారు. అట్లా నీళ్ళలో పడవ ఎంత స్మూత్గా వెళ్తుందో రోడ్డు మీద ఎంత స్మూత్గా వెళ్ళాలి, అదే పర్పస్. అట్లా కాకుండా ఎవ్రీ పది మీటర్లకు ఒక గుంతుంది అనుకో, నీకు రోడ్డు తెలుస్తూ ఉంటుంది. అట్లా మనకు జీవిస్తున్నట్టు తెలియకూడదు. నీకు నిరంతరం జీవిస్తున్నట్టు తెలుస్తుందే, there is a problem. నేను ఆనందంగా ఉన్నట్టు తెలియకూడదు నీకు, నీ స్వభావం అయినప్పుడు తెలియదు. ఇంకా అది ఇప్పుడు రోడ్డు తెలుస్తలేదంటే రోడ్డు లేదని కాదు, ఉంది. అది ఎట్లుందంటే పూర్తి డిసప్పీర్ అయిపోయింది దాని ఎగ్జిస్టెన్స్లో. అది కంప్లీట్ కోఆపరేషన్. ఇప్పుడు ఎగ్జిస్టెన్స్ యొక్క కోఆపరేషన్ నీకుంటే నీకు శ్వాసిస్తున్నట్టు తెలియదు. ఎగ్జిస్టెన్స్ గాలి అయిపోయింది అనుకో, ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది మనకు నెక్స్ట్ మూడు నిమిషాలు,
అంతే కదా.
వన్ మినిట్ చాలు.
వన్ మినిట్ అసలు ఈ టాక్ ఇట్లే దీంట్లో ఇదే పడుతుంది. వచ్చింది మళ్ళీ గాలి వచ్చింది, చలో స్టార్ట్. కరెంటు పోయినట్టు గాలి పోయింటే సంకనాగిపోయేది జీవితం అసలు. రెండోది డిస్క్రిమినేషన్ లేదు అస్తిత్వంలో, కాబట్టి మనం బతికి బట్టగడుతున్నాం
మొన్న ఎవరిని అడుగుతున్నా కదా, ఇప్పుడు మనం కూడా కొంత ఏరియాని ఆక్యుపై చేసుకుంటే ఎయిర్ ఫ్యూచర్లో.
అంతే కదా. ఇప్పుడు ఏదన్నా గవర్నమెంట్ గాలిని నియంత్రించే ఒకానొక మెకానిజం ఉంటే కనుక దళితులకు అసలు గాలి లేకపోవడం, ఓన్లీ చిరంజీవి ఉన్న ఏరియాలో ఫ్రెష్ ఎయిర్ వచ్చిందనుకో ఇల్లు ఊలగొడతారు పోయి, అస్సలు భరించలేదు. ఎందుకంటే the very కోర్లో డిస్క్రిమినేషన్ ఉండదు ఎప్పుడు.
అవును,
ఇప్పుడు డబ్బున్న వాళ్ళకు ఒక రకంగా ఆకలి, బీద వాళ్ళకి అసలు ఆకలి కాదు, చదువుకోని వాడికి అసలు ఆకలి అవుతుంది కానీ రెండు రోజులకు ఒకసారి అవుతుంది. ఇంకా చూడు, ఇంకా ఇంకా చూడు ఎంత పిచ్చిలేస్తుంది. ప్రాపంచిక విషయాలు ఇవన్నీ ఉంటాయి. ప్రకృతి అనే సమన్యాయం, రూత్లెస్ రియాలిటీ. సో ఇప్పుడు డైరెక్ట్ పాత్ అంటే సమన్యాయంలోకి ఎంటర్ కావడం. ఏదైతే అందరిలో ఏ ఈక్వల్గా ఉందో దాంట్లో స్థితం అవ్వడం తప్ప డిస్క్రిమినేషన్స్ నుంచిలో బయటపడ్డాం కంప్లీట్గా. అసలు ఇందులో ఏమంత ప్రాబ్లం ఉందో నాకైతే తెలియదు. అంటే వైలిన్ వచ్చిన వాళ్ళకి అట్లే అనిపిస్తుంది, ఇంత చిన్నది స్ట్రోక్ వాయించలేకపోతున్నాం, వాడికి వచ్చినప్పుడు వస్తుంది అంతే.
అంతే అంతే అంతే
కొందరు తొందర వస్తుంది, కొందరు లేట్ వస్తుంది. అది అది అనివార్యం, మైండ్ని బట్టి మన ధారలను బట్టి.
నిరంతరంగా మనం అండర్స్టాండ్ చేసుకుంటూ ఉండాలి, అవేర్గా ఉండాలి ఏం జరుగుతుంది అంతే కదా.
You have to be aware.
అదే
నీ పట్ల నువ్వు ఎరుకలు. ఇప్పుడు మనం ఉంటాం. ఇప్పుడు చాలామంది ఎరు నేను ఎరుక ఉండదు అంటారు, అబద్ధం.
అంతే
ఎప్పుడైనా రోడ్డు మీదకి వెళ్తే, నేను రీసెంట్గా అడిగిన ఒక అతన్ని, నువ్వు రోడ్డు మీదకి వెళ్తే నీ శరీరాన్ని ఎవరికైనా తగిలిస్తావా అసలు? అదే ఎరుక అంటే.
అంతే. మన బండిని ఎవరు తగిలి
ఇట్లా టపా టపా గుద్దుకుంటూ గుద్దుకుంటూ మూతులు మూతులు రాసుకుంటూ మనం ఎప్పుడు పోం. ఎవరైనా ఎదురుకు వస్తే ఇట్లా తప్పుకుంటాం. ఇది ఎరుకనే ఇది.
అదంతే ఎరికిన.
కానీ అది పాక్షికంగా రోడ్డు మీద ఉన్నప్పుడే ఉంది. ఒక స్వామీజీ ఉన్నాడు అనుకో, నువ్వు రోడ్డు మీద ఎట్లున్నావు ఆశ్రమంలో అట్లే ఉంటాడు, టెంపుల్లో అట్లే ఉంటాడు, సత్సంగంలో వాడు ఆయన ముట్టుకొని తన శరీరాన్ని. ఇది కూడా ఎరుకనే, నిరంతర ఎరుక, నిరంతరం నన్ను ఎవడు ముట్టుకోకూడదు. ఇప్పుడు నువ్వే అది అది అనుకో. అంతెందుకు ఇప్పుడు ఇస్లామిక్లో నమాజ్ మన రోజా ఉంది, వాళ్ళకు కూడా తెలియదు ధ్యాన పద్ధతి అని.
ఉమ్, అవును.
వాళ్ళు దాన్ని ఒక రిలీజియస్ ప్రాక్టీస్గా చేస్తారు. But there is a meditation in it. ఇప్పుడు నువ్వు ఉమ్మిలి ముంగ మింగకూడదు, నువ్వు ఒక టూ డేస్ ఉండి చూడు, పిచ్చెక్కుతుంది అసలు.
అవును.
నిరంతర ఎరుక అది. ఉమ్మిలి మింగినవా రోజా అయిపోయింది,
మీరు ఒక వీడియోలో చెప్పిండు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పెన్ పట్టుకొని ఉంది, నువ్వేనో పెన్ పట్టుకో, అవసరమైతే చెవిలో పెట్టుకోవాలి, అంతే.
పెన్ను పట్టుకొని ఉండు, నిరంతర ఎరుక. అట్లా
ఇప్పుడు బ- బ- పాత రోజుల్లో ఆ, వా- వాటర్ ఎక్కడి నుంచి తెచ్చుకునేవాళ్ళం కదా, వాళ్ళు కుండ నెత్తి మీద పెట్టుకునేది, మాట్లాడుతూ వచ్చేది, కుండ కింద పడేది.
అవును మాట్లాడుతూ వచ్చేది. మూడు కుండలు పెట్టినా కూడా కింద పడేది కాదు, నిరంతర ఎరుక.
That is balance.
ఆ,
నేను ఇంకొక అంటే కావాలని అంటే ఈ ఈ ఎగ్జాంపుల్ని తప్పుగా అనుకోవద్దు అని ఒక మదర్కి ఎగ్జాంపుల్ ఇచ్చిన. మీ పైట పట్ల మీ ఎరుకుంటుంది ఎప్పుడు ఎప్పుడు దాన్ని జారనీయకుండా చూసుకుంటారు మీరు.
అంతే.
ఇప్పుడు ఒక సినిమాలో ఇట్లా జరిగిందంట, పాత సినిమా నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్లో సెన్సార్కి వెళ్ళిందంట సినిమా. వెళ్ళిన తర్వాత ఆ సెన్సార్ ఆఫీసర్ లేడీ, అందులో హీరోయిన్ మాట్లాడుతూ భర్తతోనో ఎవరితోనో తన పైట జారిపోయినా పట్టించుకోదు. ఆ సీన్ సెన్సార్ చేస్తా అన్నది. ఇప్పుడు ఆ సీన్ ఇంపార్టెంట్ దర్శకుడికి, ఇది రియల్గా జరిగింది, సినిమా పేరు నాకు గుర్తులేదు. అప్పుడు దర్శకుడు వెళ్ళి వాళ్ళకి ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేసాడు సెన్సార్ బోర్డ్ ఆఫీసర్స్కి, అంటే ఆ మేడం ఒప్పుకోదండి, అది ఇంపార్టెంట్ సీనే కావచ్చు కానీ బీయింగ్ ఏ లేడీ అది తనకి తప్పు అనిపించింది, అంటే నేను ఒకసారి తనతో మాట్లాడతా అన్న తర్వాత మాట్లాడుకోండి, బట్ ఆమె చెప్పేసింది it is going to cut, it will be removed from the movie.
అంతే కదా.
ఇంకా సినిమానే వేస్ట్ అది. ఆ తర్వాత ఈమె దగ్గరికి వెళ్ళి ఆఫీస్లో వాగ్వివాదం స్టార్ట్ చేసిందంట. అప్పుడు ఆమె కొంగు జారిపోయినా పట్టించుకోకుండా మాట్లాడుతుందంట, ఇదే ఇదే మేడం సీను ఇట్లే జరుగుతుంది మేడం అంటే ఆమె రియల్ ఏదో సీన్ పెట్టింది
అంతే. అంటే కావాలని రేట్ చెప్పి
కావాలని రే చేస్తాను, నువ్వు నోరు మూసుకొని బయటికి పో అంటుంటే జారిపోయింది కిందికి.
మనం ఏది
అది
ఎగ్జాక్ట్లీ మీరు పట్టించుకోలేదు కదా, అట్లే తన హీరోయిన్ పట్టించుకోలేదు. ఇది నేను గమనించే పెట్టిన తప్ప ఆ అమ్మాయి బ్రెస్ట్ చూపించడానికి కాదు. నిజంగా ఆ సీన్ చూసే వాళ్ళు ఎవరు బ్రెస్ట్ చూడరు, ఆమె కోపాన్ని చూస్తారు. నేను మీ కోపాన్ని చూస్తున్నా.
అంతే అంతే.
ఇప్పుడు ఆపి అరే ఇంత బాగుంది నేను ఎవరు చూస్తాడు? సో అదంత స్టూపిడిటీ అది. కోర్లోకి వెళ్ళినప్పుడు కోరే ఉంటుంది, అది ఇంకా న్యూసెన్స్ ఏమి ఉండదు.
ఇప్పుడు మీరు ఒక వీడియోలో కూడా చెప్పారు, ఎవరు వచ్చినా నరసింహారెడ్డి రెడ్డి గారి మీద చేసినా నేను అట్లే ఉంటా, వేరే ఒక లేడీ మీద చేసినా నన్ను తత్వం అట్లే ఉంటా.
మనిషి మనిషిని ముట్టుకుంటున్నాడు, చూసేవాడికి అనిపిస్తుంది వీడు ఆడని ముట్టుకుంటున్నాడు, వీడు ఈ నీడది, ఇదంతా నీ థాట్.
అంతే.
it is there మీరు అన్నట్టు.
అందుకని ఈ గురువులు చాలామంది కేసులు అవ్వడానికి కారణం, ప్రపంచంలో ఉన్నప్పుడు ఎవరిని ముట్టుకోకు అసలు, వదిలే, ఇంకా ఊరికి ఎదుటి వ్యక్తిని ఎందుకు తలకాయ నొప్పి. మైథిలి కూడా చెప్పింది, నువ్వు లేడీస్తో ఎప్పుడన్నా మాట్లాడుతూ ఇట్లా టచ్ చేస్తావు కదా, టచ్ చేయకండియా, వాళ్ళు నువ్వు చెప్పిన సబ్జెక్ట్ని వదిలి టచ్నే పట్టుకుంటారు అన్నది. నువ్వు చెప్పింది బాగుంది, టచ్ చేయను పో.
మొన్న ఒకరు కామెంట్ చేసింది కదా, రమణ మహర్షి
ఆ!
అది టైసన్ మీరే కదా వేసింది. అది నాకు అనిపించింది ఇంత టాక్ నడుస్తుంది
ఇప్పుడు రమణ మహర్షి బొమ్మ ఇట్లా కిందికైతే అప్పుడు ఆలోచించాలి. ఆయన స్ట్రేట్ ఇట్టే చూస్తున్నాడు, ఆయనకేం పట్టుకోవాలి
నాకు టాక్ చూసి అనిపిస్తుంది ఏం చేస్తున్నారు అంటే నాకు ఎంత
అంటే అది మనం అర్థం చేసుకోవాలి దాన్ని. అంటే వాడి వాడి మైండ్ ఇంకా అక్కడే ఉంది.
అదే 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 అర్థమైంది.
అట్లా అట్లా ఇప్పుడు సినిమాకి వెళ్ళినప్పుడు వర్మ చూసేది ఒకటి, ఒక కామన్ మ్యాన్ చూసేది ఒకటి.
అంటే ఇట్లా కూడా ఉన్నారు అని చెప్తున్నాం మనం ఇప్పుడు.
అంతే అంతే కదా, అంతే
వర్మ చూసేది వర్మనే చూస్తాడు, కామన్ మ్యాన్కి ఎప్పటికీ అర్థం కాదు.
అంతే
కామన్ మ్యాన్ తొడలే చూస్తాడు వాడికి. హీరోయిన్ డ్రెస్ బాగుంది అంటాడు ఒకడు, అయిపోయింది అక్కడే ఉంది ఇంక అసలు వాడి మైండ్ ఇంకా అక్కడే అటకాయిస్తుంది. అది ఇప్పటికిప్పుడు వాడిని షిఫ్ట్ చేసి సినిమా కోర్లోకి తీసుకెళ్ళలేం, అయ్యే పని కాదు అది. సో కంక్లూజన్ ఏంటంటే ఎన్నో ధ్యాన సూత్రాలు ఉన్నాయి, ఎన్నో ధ్యాన పద్ధతులు ఉన్నాయి, లేకపోతే మనకి వేద వాక్యాలు ఉన్నాయి, లేకపోతే ఏకశ్లోకిలు ఉన్నాయి. ఇన్ని సాధన చేయక్కర్లే, ఒక్కటి పట్టుకొని వదిలిపెట్టకపోతే దాంట్లోనే అన్నీ అర్థమవుతాయి. అన్ని అనుభవాల సారాంశం ఒకటే దాంట్లో ఉంటుంది, అంతే. అంతే తప్ప మనం ప్రతిసారి ఒక్కొక్కటి గంట కోటి మారుస్తున్నందుకు ఏది అర్థం కాదు.
అంతే.
కరెక్ట్.
ఇప్పుడు నేను కొన్ని సంవత్సరాలు పట్టుకున్నది ఒకటే, అన్ని పనులు సమశ్రద్ధతో చేయడం నేను ఎంచుకున్న ఒక దగ్గర దారి. ఎందుకంటే నేను నిరంతరం పని చేస్తుంటా కాబట్టి. అక్కడి నుంచి నేను ఫస్ట్ నాకు వచ్చిన థాట్ నేను రాసి పెట్టుకున్న బాత్రూమ్ ఎట్లా కడుగుతానో, స్నానం అట్లే చేస్తా, పూజ అట్లే చేస్తా, పెయింటింగ్ అట్లే చేస్తా. ఇది నేను కొన్ని రోజులు నేను ప్రాక్టీస్ చేసిన.
ప్రాక్టీస్ చేశారు
అంటే నేను బాత్రూమ్ కడిగినప్పుడు ఇప్పుడు మొదటిసారి ఎరుకు వచ్చింది, నేను ఎట్లా కడుగుతున్నా ఎగ్జాక్ట్లీ అదే మైండ్ క్యారీ చేసి నేను పెయింటింగ్ చేసిన.
అది.
పెయింటింగ్ బాగా వచ్చిందో లేదో నేను మొదటిసారి బాగున్నా. చాలాసార్లు పెయింటింగ్ బాగుంది, నేను బాగాలేను, నేను సంకనాకపోయినా, దాంట్లో కొట్టుకుపోయినా, ఎవరికో నచ్చాలి, దాన్ని ఎవరో మెచ్చుకోవాలి, ఇదంతా. ఇప్పుడు మెచ్చుకోవడాలు ఏమి లేవు, ఇంకా నువ్వు బాగుండడమే ఉంది తప్ప ఎవరు ఎట్లా స్పందిస్తారో నీకు తెలియదు.
కరెక్ట్
ఒకసారి నాకు ఒక సీనియర్ ఆర్టిస్ట్ ఉన్నాడు, నేను ఏ పెయింటింగ్ చేసినా అందులో పుల్లలు పెడుతూనే ఉన్నాడు సంతోష్ నగర్లో ఉన్నప్పుడు. నేను అతన్ని సాటిస్ఫై చేయడం పెయింటింగ్తో నా పని, అది పిచ్చి పని, వాటికి అవసరమే లేదు, వదిలేస్తే అయిపోయేది.
అంతే
కానీ ఆ థాట్ వస్తుంది, అగో అన్న బొమ్మ వేసిన చూద్దురా తమ్ముడు అని స్టార్ట్ చేస్తాడు. అసలు బాగుందని ఎప్పుడన్నా దరిద్రుడు, మంచిగా ఉంది తమ్ముడు, కంపోజిషన్లో కొంచెం ఆడు కరెక్టే చెప్తున్నాడు, మళ్ళా ఆడు చెప్తున్నవి నేను రిఫ్లెక్ట్ అవుతున్నా, is is right.
అది Right.
తర్వాత నేను వాడిని సరి చేసుకుంటూ బాగుంది కానీ ఆ కలర్ పక్కన ఆ కలర్ బాగాలేదు తమ్ముడు, అది ఇది కాపీ కొట్టినట్టుంది, ఎంఎఫ్ హుసేన్ లాగా ఉంది తమ్ముడు, ఇది నీది కాదు అది, ఇట్లా అనేటోడు. రెండోది నేను ఆ పెయింటింగ్ చూస్తే నాకు అసలు నచ్చేవి కాదు, నేను ఏమైనా చెప్తే నీకు టైం వచ్చినప్పుడు తెలుసు తమ్ముడు, అది నీకు నీకు తెలియదు కదా అట్లా అనేటోడు. అతను క్లియర్ స్టాండ్ తీసుకున్నాడు. అయితే నేను ఒకసారి అనుకున్న, అమ్మ ఇట్లా కాదు, మా ఫ్రెండ్ మహేందర్తో చెప్పి ఈరోజు ఒక ప్రయోగం చేద్దాం అనుకుంటే నాకు నీ కోఆపరేషన్ కావాలి అంటే I want to get rid of him, లేదా I want to get rid of his thought. ఈ పెయింటింగ్ ఇది ఇది నా ఇంకొద్ది ఇంకా.
ఒక మూడు బీర్లు తీసుకురా, క్యాన్వాస్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి, బీర్లు నాకు ఇచ్చేసి బయట తాళం వేసుకొని పో, నేను తాగేస్తే ఇవాళ పెయింటింగ్. తాగి ఆ రోజు ఫస్ట్ నా జీవితంలో మళ్ళీ నేను ఎప్పుడు అప్పుడప్పుడు చేసిండొచ్చు, బట్ నేను కంప్లీట్ డిజాల్వ్ అయ్యేంత డ్రింక్ ఎప్పుడు చేయాలి అంటే నా సెన్సిటివ్ బాడీకి that is too much.
First and last.
So నేను ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ బీర్ తాగిన తర్వాత నిజంగా నా దమాకు నా దమాకు లేదు. నేను చేసిన టైసన్ పెయింటింగ్ అది మాత్రం గుర్తుపెట్టుకుని నేను రాసి పెట్టుకున్న గోడకు పెయింటింగ్ పూర్తి చేసే పండుగ అని. ఏం వేసినో గుర్తులేదు. నెక్స్ట్ డే మహేందర్ వచ్చిండు, లేపిండు, బ్రేక్ఫాస్ట్ చేసిన. ఆ తర్వాత అనుకోకుండా ఆ మిత్రుడు వచ్చిండు, ఇట్లా పోతుంటే వచ్చిన తమ్ముడు ఏమైనా వేసిన పెయింటింగ్ అంటే నాకు ఇష్టం లేదు చూపించడం, అయినా సరే అటుపక్క గోడకు తిప్పున్నది, అంటే తాగేసింది ఏం చూపిస్తే మామూలుగా వేసింది అంటేనే వంద తప్పులు పడుతున్నాడు వీడు. దాన్ని చూపిస్తే థ్రిల్ అయిపోయింది అసలు, ఇది ఇది ఆ పెయింటింగ్ అసలు దీంట్లో ఎవ్రీథింగ్ ఉంది అంటున్నాడు. నేను చెప్పిన ఇది నాకు తాగితే వచ్చింది అనుకో, ఇది వద్దు నాకు. కానీ అతను ఏం చెప్పాడో నాకు తర్వాత లేటర్ డేట్లో I understood. నువ్వు ఎంత అందంగా చేసినావని కాదు, ఎంత బాగా కంపోజ్ అయింది, ఆ సబ్జెక్ట్ ఎక్కడుంది, దాని చుట్టూ వ్యాక్యూమ్ ఎంత ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, మనం ఎప్పుడు మూలకెళ్ళి మాట్లాడమే, కానీ చెప్పుల స్టాండ్ మూలకే పెడతామే. అంటే ఏది ఎక్కడ పెట్టాలి, ఏది ఎంత సైజులో పెట్టాలి, ఇదంతా ప్రతిదానికి మనం తెలియకుండా ఆచరిస్తున్నాం. హఠాత్తుగా దేవుడి ఫోటో తీసుకొచ్చావు, చిన్నగా ఉంది, అది ఎక్కడో పెట్టాం, దానికంటే ఒక ప్లేస్ కోసం వెతుకులాడతాం. అట్లనే క్యాన్వాస్ కూడా ఒక గది అయితే దాంట్లో నువ్వు ఎట్లా అమరుస్తావు నీ సబ్జెక్ట్ని అన్నది నీ చాయిస్ అది ఇట్లా. సో ఇక్కడ ముగిద్దాం కాన్వర్జేషన్.
రైట్.